అందరికీ నమస్కారం కూటమి పాలనలో ప్రజలకి మహిళలకి యువతలకే కాదు ఈ రోజున పోలీసులకు కూడా రక్షణ లేదని విజయవాడ టూటౌన్ పోలీస్ స్టేషన్ సిఐ గారు అయినటువంటి చినకొండాలరావు గారి సంఘటనే ఇందుకు నిదర్శనం అని కూడా తెలియజేస్తా ఉన్నా గత మూడు రోజులుగా చిన్నకొంటలరావు గారు విధులకి హాజరు కాకుండా ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి జీప్ కూడా పోలీస్ స్టేషన్ దగ్గర పెట్టి వెళ్ళిపోయారనేటువంటి వార్తలు పేపర్లో వస్తూ ఉన్నాయి మరి పోలీసులకు కూడా ఈ ప్రభుత్వంలో రక్షణ లేదంటే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉందా లేదా అధికారం ఉందని అధికార గర్వంతో కూటమి పార్టీ ఎమ్మెల్యేలు ఇష్టానుసారం మీరు చెప్పినట్టు నడుచుకోవాలంటే మీరు ఉన్నది భారతదేశంలో అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అమలు చేసే దేశంలోని మీరు గుర్తుపెట్టుకోవాలి అంతేగాని మీ సొంత రాజ్యాంగాలు రాసుకొని ఇష్టానుసారం చట్టాన్ని అమలు చేయమంటే ఎవరు కూడా ఉపేక్షించరు ప్రజలు కూడా మీ మీద తిరగబడతారని హెచ్చరిస్తా ఈ రోజున సిఏ గారు అయినటువంటి చిన్న గారు చేసిన తప్పేంటి హైకోర్టు ఉత్తర్వులను అమలు చేసి ఉన్నతాధికారుల సూచనల మేరకు వారి గైడ్ లైన్స్ ప్రకారం ఒక ఎస్సీ ఎస్టీ కేసు పెడితే కృష్ణా జిల్లాలో ఒక్క ఎమ్మెల్యే ప్రజాప్రతినిధి ఇష్టానుసారం పోలీసు అధికారిని దూషిస్తే చినకొండలరావు గారు మనస్తాపానికి గురై ఈ రోజున విధులకు హాజరు కావట్లేదు అనేది పేపర్లో పెద్ద ఎత్తున వస్తా ఉంది ఎవరు ఉత్తర్వులు అమలు చేయాలి ఇంకా హైకోర్టు వారి ఉత్తర్వులను పోలీస్ శాఖ అమలు చేయకూడదా ఉన్నతాధికారుల సూచనల మేరకు కేసులు నమోదు చేయకూడదా మీకు చెప్పినట్టు చేయాలా ఒక ప్రజాప్రతినిధి అయినంత మాత్రాన మీరు ఒక ఎమ్మెల్యే అయినంత మాత్రాన అధికారం ఉన్నంత మాత్రాన మీరు చెప్పినట్టు హైకోర్టు ఉత్తర్వులను బేఖాతారు చేయాలి ఉన్నతాధికారుల సూచనల మేరకు పని చేయకూడదా పని చేయకూడదా అంటే కూటమికి అధికారం ఉందని అహంకారంతో మీరు ఇష్టానుసారం లాండ్ ఆర్డర్ని మీ చేతిలో తీసుకునే హక్కు మీకు లేదు ఈ ఘటన మీద హోంశాఖ మంత్రి అంత గారు ఇంతవరకు ఎందుకు స్పందించాల విజయవాడ నగర పోలీస్ కమిషనర్ గారు ఎందుకు స్పందించలా ఒక ఎస్హెచ్ఓ గారికే విధులు నిర్వర్తించేటువంటి అవకాశం లేనటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయంటే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎంత దిగజారిపోయిందో ఈ ఘటన మరొక నిదర్శన ఈ ఘటన మరొక నిదర్శనం దీని మీద ఇంతవరకు విజయవాడ నగర పోలీస్ కమిషనర్ గారు ఎందుకు స్పందించాల ఇక్కడ ఉండేటువంటి స్థానిక ఏసీపీ గారు కూడా లీవ్ పెట్టారు రెండు వారాల పాటని మరి పేపర్లో కూడా ప్రకటించినట్టు ఈనాడు పేపర్లో వచ్చింది వచ్చింది నిజంగా ఆయన గనక లీవ్ పెట్టి మీకు ముందే చెప్పి అనుమతి తీసుకొని ఉంటే వేరే స్టేషన్ సిఏ గారిని ఇక్కడ ఇన్ఛార్జ్ కింద వేసేవాళ్ళు కదా మూడు నాలుగు రోజుల నుంచి ఇక్కడ మీరు ఇన్ఛార్జీని కూడా పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జిని కూడా నియమించలేదంటే సిఐ గారు మనస్తాపం చెంది ప్రజాప్రతినిధి ఇష్టం వచ్చినట్టు దూషించబట్టే ఆయన ఆయన చెప్ప పెట్టకుండా వెళ్ళిపోయారని ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారని జీప్ ఇక్కడ వదిలేశారని వాస్తవ పరిస్థితులు ప్రజలకు అర్థమవుతున్నాయి కదా దీన్ని కప్పిపెట్టే ప్రయత్నం ఎందుకు చేస్తా ఉన్నారు ప్రజలకు కష్టం వస్తే పోలీసు వారి దగ్గరికి వస్తాం పోలీస్ వరకు కష్టం వస్తే ప్రభుత్వం దగ్గరికి వెళ్తారు అట్లాంటి ప్రభుత్వమే ఇంత నిర్దాక్షిణ్యంగా అధికారం ఉందని ప్రవర్తిస్తే రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ అమలు చేసే పరిస్థితులు ఉంటాయా చెప్పండి ఇది కూటమి ప్రభుత్వ వైఫల్యం కాదా ఇది దీనికి బాధ్యత ఎవరు తీసుకుంటారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటారా హోంశాఖ మంత్రి అంత గారు తీసుకుంటారా లేకపోతే నగర కమిషనర్ అయినటువంటి పోలీస్ కమిషనర్ గారు తీసుకుంటారా మీరు సమాధానం చెప్పాలి కదా నాలుగు రోజుల నుంచి ఒక స్టేషన్ హౌస్ ఆఫీసర్ అందుబాటులో లేకపోతే ప్రజలకు ఇబ్బంది కాదా అత్యవసర కేసులు వచ్చిన అత్యవసర పరిస్థితులు వచ్చిన ఎవరు ప్రజలకు అండగా ఉంటారు వ్యవస్థల మీద వ్యవస్థకే నమ్మకం పోతే ప్రజలు తిరుగుబాటు వస్తుంది అటువంటి ప్రభుత్వాల మీద అట్లాంటి ప్రభుత్వాల మీద ప్రజల తిరుగుబాటు వస్తుంది మేము ఇబ్బంది పడేటువంటి పోలీసు అధికారులు కూడా ఒకటే తెలియజేస్తున్నాం ఈరోజున వైఎస్ఆర్సీపీ నాయకులుగా మేమందరం కూడా ప్రతిపక్షంలో ఉన్నాం మేము ఖచ్చితంగా అన్యాయం జరిగిన చోట అవసరమైన చోట ప్రజలకి అధికారులకి ఖచ్చితంగా అండగా నిలబడతాం మీరు కూడా ఇబ్బందులు వస్తే మాలాంటి నాయకుల యొక్క సహకారం కోరుకోండి తప్పులేదు మేము కూడా అన్యాయాన్ని ప్రశ్నిస్తాం ఇది మా బాధ్యత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా బాధ్యత ఇది ఖచ్చితంగా మేము నిలబడతాం ఈ రోజున ప్రతి సందర్భంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల తరఫున బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు ప్రజలకు అన్ని విషయాలు తెలియజేస్తూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఎటువంటి అధికారులకైనా ప్రజలకైనా ఇబ్బందులు వస్తే మేము ఖచ్చితంగా అండగా నిలబడతాం మాకు చేతనంత సాయం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా విజయవాడ నగర పోలీస్ కమిషనర్ గారు తక్షణమే ఈ ఘటన మీద దృష్టి సారించాలి ఈ సమస్యకి పరిష్కారం చూపాలి మీరు కూడా ఈ రోజున ప్రజాప్రతినిధులను హెచ్చరించే పరిస్థితిలో ఉన్నారు హైకోర్టు వారు ఉత్తర్వులు అమలు చేస్తే ప్రజాప్రతినిధికి వచ్చిన నష్టం ఏంటి పై అధికారుల సూచన మేరకు కేసు కడితే ప్రజాప్రతినికి వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి అధికారులు ఎవరి సూచనలు పాటించాలి ఇట్లాంటి ఘటనల మీద మీరు ఖచ్చితంగా ప్రజలకి అధికారులకు కూడా మీరు వివరణించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా మీరు వీలైనంత వేగంగా తక్షణమే ఈ సమస్యకి పరిష్కారం చూపాలి టూటౌన్ పోలీస్ స్టేషన్లో వెంటనే ఎస్హెచ్ఓ గారు విధులకు హాజరయ్యేలా చూడండి లేకపోతే మీరు ప్రత్యామ్నాయం చూడాలని కూడా ఈ సందర్భంగా మేమైతే కోరుతా ఉన్నాం